ఇది కాకినాడలో తెలుగుదేశం ప్రభుత్వం smartcity కింద నిర్మించ తలపెట్టిన కళాక్షేత్రం. చివరి దశ దాకా వచ్చిన పనులు జగన్ అధికారంలోకి వచ్చాక అక్కడే ఆగిపోయాయి. పదిహేను కోట్ల రూపాయల అంచనాతో చేపట్టిన సైన్స్ సిటీ పనులు అసంపూర్ణమే. గతంలోనే పనులు ఎనభై శాతం పూర్తయ్యాయి. పదకొండు కోట్ల వరకు బిల్లులు బకాయిలు పెట్టారంటూ గుత్తేదారు వదిలేసి వెళ్లిపోయారు. ఇంకో రెండు కోట్లు వెచ్చిస్తే సైన్స్ సిటీ అందుబాటులోకి వస్తుంది. ఇవే కాదు, కాకినాడ smartcity ప్రాజెక్టులో చేపట్టిన పనులు వైకాపా అధికారంలోకి వచ్చాక పడకేశాయి. కాకినాడకు మూడో నేత్రంగా తెచ్చిన సీసీటీవీ ప్రాజెక్ట్ అయితే నిర్వహణకు డబ్బు వెచ్చించలేక మూసేశారు. ఇప్పుడు వాటిని అంధ కెమెరాలుగా మిగిల్చారు. కాకినాడలో దాదాపు పంతొమ్మిది వందల పది కోట్ల రూపాయల అంచనాలతో తొంభై నాలుగు పనులు గత ప్రభుత్వం ప్రారంభించగా ఇప్పుడు అవన్నీ అసంపూర్తిగా వెక్కిరిస్తున్నాయి. కనీసం ఎనభై శాతం పూర్తయిన పనుల్ని పక్కన పెట్టడం వైకాపా విధ్వంస వైఖరికి నిదర్శనం.
కమాండ్ కంట్రోల్ సెంటర్, దానివల్ల ఎక్కడ ఎటువంటి నేరాలు కానీ జరిగినా, దొంగతనాలు జరిగినా, ఎటువంటి జరిగినా సరే అక్కడ కూర్చుని వీక్షించే చక్కటి ప్రాజెక్ట్ తెచ్చుకున్నాం. గతంలో పోలీసులు కూడా వచ్చి అక్కడ నుండి విజువల్స్ తీసుకుని నిందితులు పట్టుకున్న వాస్తవ దాఖలాలు మనం చూసాము. అటువంటిది ఈరోజు దాని మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పేసి చెప్పి వాళ్ళు కూడా తట్టబుట్ట సర్దుకుని వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం. కాకినాడకి smartcity వరం అని చెప్పేసి అనుకున్నాం, కానీ మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాతే శరవేగంగా పనులు అయితే మాత్రం పూర్తవుతాయి.
ఈ కాకినాడ నగరం ఎప్పటికప్పుడు ట్రాఫిక్తో చాలా ఇబ్బంది పడుతూ ఉందని మల్టిపుల్ కార్ పార్కింగ్ సెంటర్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగితే మల్టిపుల్ కార్ పార్కింగ్ సెంటర్ అయితే మొత్తానికి ఎత్తేసాడు ఈ చంద్రశేఖర్ రెడ్డి.
సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే smartcityకి సంబంధించినటువంటి నిధులు రిలీజ్ చేసినప్పటికీ స్టేట్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా దాన్ని మంజూరు చేయకపోవడం అనేది చాలా సిగ్గుచేటుగా భావిస్తూ విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
జగన్ అక్కస్కు అడ్డంగా బలైంది అమరావతి smartcity. రాజధానినే ఆగం చేసిన జగన్ సర్కార్ ఆ పేరుతో చేపట్టిన స్మార్ట్ సిటీని ఇలా అరణ్యంలా మార్చింది. దానికి నిదర్శనమే ముళ్లకంపల పాలైన ఈ పైపులు. రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్గా ఇవ్వాల్సిన నిధులను ఆపేయడంతో కోట్ల విలువైన సామాగ్రి ఎండకు ఎండి వానకు తడిసి పాడైపోతున్నాయి. విద్యుత్, టెలికాం, ఇతరత్ర కేబుళ్లు భూగర్భంలో నుంచి వెళ్లేలా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో డెక్ట్ పనులు ప్రారంభిస్తే అవి ఎక్కడివక్కడే నిలిచిపోయాయి.
అమరావతిని స్మార్ట్ సిటీగా ఏర్పాటు చేసినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఇక్కడ ఇన్సులేషన్ పైపులు ఇక్కడ ఏర్పాటు చేస్తే వీటిని తీసుకొచ్చినటువంటి కాంట్రా కాంట్రాక్టర్లను పొగబెట్టి పంపించేసావు బయటికి. ఆ ఆస్తుల్ని నీ అనుచరుల వర్గం ఇటువంటి వాటిని ఇక్కడ తొర్రబెట్టేసి రాత్రిపూట ఇక్కడిని దోచుకొని వెళ్ళిపోతూ ఉంటారు. నట్టు బోల్టు దగ్గర నుంచి, మోటార్ల దగ్గర నుంచి, వైర్ల దగ్గర నుంచి, పైపుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా అమరావతి ఆస్తుల్ని ధ్వంసం చేశావు.
ఇక డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో తుళ్లూరులో నైపుణ్యాభివృద్ధి కేంద్రం నిర్మిస్తే దాన్ని సిఆర్డీఏ పరిపాలన అవసరాలకు వినియోగిస్తున్నారు. పంతొమ్మిది కోట్ల రూపాయలతో స్మార్ట్ వార్డు డెవలప్మెంట్ పనులు ప్రారంభిస్తే వాటిని పక్కన పెట్టేశారు. స్మార్ట్ వార్డుల అభివృద్ధి, ఘన వ్యర్థాల నిర్వహణ, మురుగునీటి శుద్ధి కేంద్రం, పట్టణ క్రీడా కేంద్రాల ప్రాజెక్టుల్ని వైకాపా ప్రభుత్వం రద్దు చేసింది. పాఠశాలలు, ఈ ఆరోగ్య కేంద్రాలు, నీటి శుద్ధి కేంద్రం ప్రాజెక్టుల్ని కుదించింది. అమరావతి సమీకృత కమాండ్ కంట్రోల్ కేంద్రం వ్యయాన్ని ఎనభై ఆరు కోట్ల నుంచి ముప్పై ఏడు కోట్లకు తగ్గించింది. యాభై ఎనిమిది కోట్ల రూపాయల్ని city investment to innovative integrated and sustain కార్యక్రమానికి కేటాయించగా ఇప్పుడు ఆ నిధుల్నే సెంట్ ఇళ్ల స్థలాలు కేటాయించిన ప్రాంతాల్లో పాఠశాలలు, ఈ ఆరోగ్య కేంద్రాల నిర్మాణానికి మళ్లించనున్నారు. అక్కడ స్థలాలపై లబ్ధిదారులకు ఇంకా హక్కులే రాలేదు. అలాంటి ప్రాంతంలో పనులు చేస్తామనడం, అది కేంద్రం అనుమతి తీసుకోకపోవడం అమరావతితో ఆటలాడుకోవడమేననే విమర్శలు ఉన్నాయి. అమరావతి స్మార్ట్ సిటీకి కేంద్రం ఐదు వందల కోట్లివ్వగా ఈ నిధుల్ని రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పై ఒకటిలోగా సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో జమ చేయాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ పని చేయకుండా అందులో నూట యాభై కోట్లు ఇతర కార్యక్రమాలకు మళ్లించింది.
ఏ ముఖ్యమంత్రి అయినా నా రాష్ట్రము మిగతా రాష్ట్రాల కంటే కూడా నంబర్ వన్ స్థానంలో ఉండాలి ఈ దేశంలోనే అని చెప్పి కోరుకుంటాడు, లేదు అట్లీస్ట్ మెరుగుగా ఉండాలని చెప్పి కోరుకుంటారు. కానీ పక్క రాష్ట్రాల వాళ్ళు నవ్వుకునేలాగా, పక్క రాష్ట్రాల వాళ్ళు హేళన చేసేలా ఉండాలని కోరుకునేటువంటి ఒక దుర్మార్గపు ముఖ్యమంత్రి, ఒక చరిత్రహీనపు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
ఈ ఏరియాని ఆగం చేయాలనే ఉద్దేశంతో తప్పితే డెవలప్ చేయాలనే ఉద్దేశం లేదు కాబట్టి smartcity ఫండ్స్ కూడా వద్దన్నాడు. ఆ ఫండ్స్ వస్తే ఇక్కడ డెవలప్ అయ్యేది. ఇక్కడ ఇన్కమ్ తోటి సంక్షేమ పథకాలన్నీ ఇచ్చుకునేవాడు. ఎక్కడ పొలాలు అమ్మాల్సిన పని లేదు, ఢిల్లీలో కాలు పట్టుకోవాల్సిన పని లేదు.
తిరుపతి smartcity పరిస్థితి అంతే. అత్యంత కీలకమైన ప్రాజెక్టుల్లో ఒకటైన శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ పైకి వాహనాల్ని అనుమతిస్తున్నా ఇంకా పది శాతం పనులు పెండింగ్లో ఉన్నాయి. వర్షం కురిస్తే వంతెన పైనుంచి సర్వీస్ రోడ్లపై నీరు కారుతుందని వాహనదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. గొల్లగానిగుంటలో రెండు కోట్ల రూపాయలతో చేపట్టిన క్రికెట్ స్టేడియం గ్యాలరీ పనులు పడకేశాయి. వినాయక సాగర్లో కోటి తొంభై తొమ్మిది లక్షలతో జిమ్, ఫన్ జోన్ పనులు ప్రారంభించినా నత్తనడకన సాగుతున్నాయి. యాభై కోట్లతో రైల్వే స్టేషన్ ఎదురుగా ప్రారంభించిన మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ పనుల్లోనూ పురోగతి లేదు. కొన్నైతే పిల్లర్ల దశలో ఆగిపోతే మరికొన్ని మొండిగోడల్లా వెక్కిరిస్తున్నాయి. విశాఖ స్మార్ట్ సిటీలో భాగంగా చేపట్టిన భూగర్భ మురుగునీటి పనులు నత్తకే నడక నేర్పుతున్నాయి. పెందుర్తిలో మూడు వందల కోట్లు, గాజువాకలో నాలుగు వందల కోట్ల రూపాయల అంచనాలతో పనులు ప్రారంభించారు. గాజువాకలో నలభై ఐదు శాతం పనులు పూర్తవగా నిధులు లేవని మిగతా పనులు తాత్కాలికంగా నిలిపివేశారు. పెందుర్తిలో పనులు పూర్తయినా ఇళ్లకు కనెక్షన్లు ఇవ్వడంలో తాత్సారం చేస్తున్నారు.
అమరావతి, విశాఖ, కాకినాడ, తిరుపతి స్మార్ట్ సిటీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరో రెండు వేల కోట్ల రూపాయలు సమకూర్చాలన్నది ఒప్పందం. కేంద్ర ప్రభుత్వం తన వాటా కింద దశల వారీగా ఇప్పటి వరకు పంతొమ్మిది వందల ఏడు కోట్లు విడుదల చేసింది. దీంతో నాలుగున్నరేళ్ల క్రితం వరకు smartcity పనులు జోరుగా సాగాయి. వైకాపా అధికారంలోకి వచ్చాక వాటి లక్ష్యాన్నే దెబ్బతీసింది. అనేక రాష్ట్రాలు కేంద్రం సాయంతో స్మార్ట్ సిటీల్ని అభివృద్ధి చేసుకుంటుంటే వైకాపా ప్రభుత్వం మాత్రం నిర్లక్ష్యం ప్రదర్శిస్తోంది. తెలుగుదేశం హయాంలో రాష్ట్ర వాటా కింద ఎనిమిది వందల కోట్లు కేటాయించగా వైకాపా సర్కార్ ఈ నాలుగున్నరేళ్లలో రెండు వందల ఎనభై ఆరు కోట్లు విదిల్చింది. పైగా కేంద్రం ఇచ్చిన నిధులను స్మార్ట్ సిటీలకు కాకుండా ప్రభుత్వ అవసరాలకు వాడుకుంది. ఈ విషయాన్ని గుర్తించిన కేంద్రం స్మార్ట్ సిటీల వారీగా సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలు తెరిచి అందులోనే నిధులు ఉంచాలని తేల్చి చెప్పింది. అలా ఈ ఏడాది మేలో ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయల కేంద్రం నిధులను స్మార్ట్ సిటీలకు రాష్ట్ర ప్రభుత్వం పీడీ ఖాతాల నుంచి బదిలీ చేసింది. నిధులైతే ఇప్పటికీ ఎస్ఎన్ఏ ఖాతాల్లోకి చేరలేదు. రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఇవ్వాల్సిన ఎనిమిది వందల పద్నాలుగు కోట్ల రూపాయలకు అతీ గతి లేదు.